హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా ఇంట్లో చేపల పులుసు చేశాను. నేను చేసే పద్ధతిలో కాకుండా మా అమ్మమ్మ చేసిన స్టైల్లో చేశాను. మా అమ్మమ్మ బాగా చేసేదండి చేపల పులుసు. అలా ఒకసారి ట్రై చేద్దామని నేను కూడా ట్రై చేశాను. సూపర్ టేస్ట్ వచ్చింది. మా అమ్మమ్మ బాగా చేసేదండి చేపల పులుసు. ఉట్టిగా చేపలన్నీ కలిపి పెట్టేసి వండినా కూడా భలే టేస్ట్ వచ్చేది. ఇప్పుడు చేపలను శుభ్రంగా కడుక్కొని ఒక లెమన్ను ఆయిల్ కూడా వేసి బాగా కడిగితే నీసువాసన రాకుండా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కడుక్కొని దాంట్లో కొద్దిగా పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ కూడా వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఒక ఉల్లిగడ్డను తీసుకొని స్టవ్ మీద కాల్చుకోవాలి. కొంచెం లోపల దాకా కాలేదాకా ఉంచుకొని మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, ఉల్లిగడ్డలు కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనియాలి. ఉల్లిగడ్డలు గిన్నె మంచిగా మగ్గిపోయినాయి. ఒకసారి కలబెట్టుకొని ఇప్పుడు మనము ఉల్లిగడ్డని పేస్ట్, కాల్చుకున్న ఉల్లిగడ్డని పేస్ట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఒక 2-3 మినిట్స్ ఇలా కలపాలి. అల్లం మంచిగా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా కలుపుకుంటే. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసంని పోసుకోవాలి. ఫస్ట్ ముక్కలు వేస్తారు కదా, నేనైతే ఇలా చింతపండు రసం అయితే వేస్తాను. వేసి దాంట్లో కారము, రుచికి సరిపడా ఉప్పు నేనైతే ఇట్లాంటి పులుసు కూరలకైతే దొడ్డుప్పు వాడతాను. ఇలా కలుపుకొని పులుసు మసలనియాలి. మసలేటప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్నాక ఒక 10 నిమిషాలు పావు గంట అయిన తర్వాత ముక్కలన్నీ ఉడికి పైకి వస్తాయి. అప్పుడు చేపల కూర ఉడికినట్టు. ముక్కలన్నీ ఉడికి పైకి వచ్చి ఆయిల్ కూడా పైకి వస్తుంది. అప్పుడు చేపల కూర తయారైనట్టు. చూడండి, ముక్క కూడా విరగకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇట్లా అయితే ఈజీ అనిపిస్తుంది చేపల కూర. రెడీ అయింది మన ఫిష్ కర్రీ. చేపల పులుసు ఎప్పుడైనా ఇవాళ వండుకొని రేపు తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. Thanks for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి please. Thanks for watching. Bye bye.